హాయ్ అందరికీ, మేము బయటకు వెళ్తుంటే Bata షోరూమ్ దగ్గర ఇయర్ ఎండింగ్ సేల్ అయితే పెట్టారు. బాగుంటాయి కదా కంపెనీ కదా అని చెప్పేసి మేము వెళ్ళి చూసాము. పిల్లలకి షూ అయితే తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఎక్కువగా పిల్లలకి అయితే ఉన్నాయి. ఈ టైంలో ఇయర్ ఎండింగ్ సేల్లో 50% ఆఫ్ పెడతాడు. కంపెనీ కదా, క్వాలిటీ అయితే బాగుంటాయి, మనకి కొంచెం తక్కువలోనే వస్తాయి. ఇలాంటి టైంలో పర్చేస్ చేసుకోవచ్చు మంచిగా. షూ అయితే క్వాలిటీ సూపర్గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. పిల్లలు కూడా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యారు. చూసారు కదా మీరే, క్వాలిటీ సూపర్గా ఉన్నాయి. ఇలాంటి టైంలో మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చు ఎవరికైనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe my channel.